అఖిల భారత యువజన సమాఖ్య ఇరవయో జిల్లా మహాసభలు రాయలదుర్గం, రాయదుర్గం అంటే కంటే ముందు రాయలదుర్గం ఇది అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో మహాసభలు ఇవాళ జరిగినాయి. ఈ మహాసభలు జయప్రదం కాడ కావడానికి ఆర్థికంగా అన్ని రకాలుగా సహాయపడినటువంటి రాయదుర్గం ప్రజలకు, కమ్యూనిస్ట్ పార్టీకి, ఇక్కడ యువజన సమాఖ్య నాయకులు వాళ్ళందరూ కూడా కష్టపడి అంతా కూడా నిర్వహణ చేశారు. వారందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున హృదయపూర్వకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ భారత రాజ్యాంగ ప్రమాదంలో ఉంది. నాలుగు వందల సీట్లు ఇస్తే ఇవాళ అనంత్ కుమార్ హెగడే అంటా ఉన్నాడు, రాజ్యాంగాన్ని మారుస్తామంటా ఉన్నారు. రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి లౌకికవాదం, సామ్యవాదం అనేటువంటి పదాలను తొలగిస్తామన్నారు. కేవలం రెండు వందల నలభై సీట్లకే పరిమితమయ్యారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, బీహార్ నితీష్ కుమార్ వాళ్ళ సహకారంతో ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. వాళ్ళ మద్దతు ఉపసంహరించుకుంటే ఒక గంట కూడా పరిపాలన చేయలేరు. అదేవిధంగా ఏమంటాడు కూడా అమిత్ షా, కేంద్ర హోంమంత్రి, ఇవాళ రాజ్యసభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ కమిటీకి ఆయన చైర్మన్ ఇవాళ అవమానపరిచాడు. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి ఆ రకంగా అహంకారపూరితంగా మాట్లాడుతూ ఉన్నాడు. దురహంకారంతో మాట్లాడినటువంటి ఇవాళ అమిత్ షాని ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి. ఆ రకమైన దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ భారత ఇవాళ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పైన దాడి అంటే ఈ రాజ్యాంగం పైన దాడి. అందుకే యాభై మంది ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోనే ఇవాళ పరిపాలన చేస్తా ఉన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సన్ని కనుసన్నల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటా ఉంది. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నూటికి ఎనభై మంది, తొంభై మంది ఉన్నటువంటి వారికి ఇవాళ వ్యతిరేకమైనటువంటిది. హిందువులు ప్రమాదంలో ఉన్నటువంటి వారు ఉంటా ఉన్నారు. ఇవాళ మన ధర్మశాస్త్రం అంటే పవన్ కళ్యాణ్ చెప్పిన సనాతన ధర్మం అంటే ఇవాళ పైన ఇవాళ బ్రహ్మ శిరస్సు నుంచి పుట్టిన వారు బ్రాహ్మణులని, పరిపాలన చేసేవాడు క్షత్రియులని, తోడల నుంచి పుట్టిన వాడి వైశ్యులని, వ్యాపారస్తులని, ఈ రకంగా పాదాల నుంచి పుట్టినటువంటి వాళ్ళు నూటికి తొంభై మంది వాళ్ళకు ఊడిగం చేయాలనేటువంటి పద్ధతుల్లో విశ్వశర్మ మాట్లాడుతున్న అస్సాం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఆలోచించాలి. ఇవాళ భారతదేశంలో ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ముక్త కంఠముతో వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘను వ్యతిరేకించాలి. సిద్ధాంతపరంగా అఖిల భారత యువజన సమాఖ్య మార్క్సిజం, లెనినిజం సిద్ధాంతం సిద్ధాంతం ముడిపడినటువంటి యువజన సమాఖ్య యువకులు ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పైన ఇవాళ అనంతపురంలోనే అనంతపురం జిల్లాలో కరువు పీడిత ప్రాంతం, క్షామ పీడిత ప్రాంతానికి సంబంధించినటువంటి విషయంలో పోరాటాలు చేయాలి. ఇవాళ రాయదుర్గంలో కేవలం రెండు టీఎంసీలు నీరు ఇవ్వలేకపోతామన్నారు. బీటీపీ ప్రాజెక్టు భైరవ తిప్ప ప్రాజెక్టుకి రెండు టీఎంసీ నీరు రావాలి. జీడిపల్లి రిజర్వాయర్ నుండి ఇవాళ మొత్తం అంతా కూడా కుందుర్పి కెనాల్ని బ్రాంచ్ కెనాల్ లింకప్ చేసి నూట పద్నాలుగు చెరువులు నింపి ఇవాళ మొత్తం బీటీపీ ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అవి పరిష్కారం కావాలా? తక్షణమే వాటి కోసం పోరాటం చేయాలి. బీటీపీ ప్రాజెక్టును పూర్తి చేయాలి. ఇవాళ రైతులకు పరిశ్రమ రావాలి, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.